పోలీసుల కళ్ళు కప్పి గంజాయి రవాణా చేయాలనుకున్న ముఠా ఆట కట్టించారు కాకీలు. శంషాబాద్లో సైబరాబాద్ ఎస్ఓటీ నార్కోటిక్ పోలీసులు జరిపిన తనిఖీలో 800 కిలోల గంజాయిని దొరికింది. రసాయనాల డ్రమ్ముల మాటున గంజాయిని తరలిస్తుండగా గుర్తించారు, స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఒడిశా నుంచి కర్ణాటక, మహారాష్ట్రలకు ఈ గంజాయి తరలిస్తున్నట్లుగా గుర్తించారు పోలీసులు. కంటైనర్ డ్రైవర్ సంజీవ్తో పాటు విఠల్ రెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు రాముతో పాటు మరో వ్యక్తి సురేష్ పరారీలో ఉన్నట్లు సమాచారం. ఈ ముఠాలో రామును కీలక వ్యక్తిగా భావిస్తున్నారు పోలీసులు.
పాసింగ్ నెంబర్ వచ్చిందా?
తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ స్టేట్ గా చేయాలన్నది ప్రభుత్వ సంకల్పం. ఈ దిశగా అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చింది. దీంతో గంజాయి రవాణాపై నార్కోటిక్ ఎస్ఓటీ పోలీసులు ఫోకస్ పెట్టారు. చిన్న ఆధారం దొరికితే చాలు పక్కాగా పట్టుకుంటున్నారు. శంషాబాద్లో చిక్కిన గంజాయి రవాణా కూడా ఈ కోవాలోకే వస్తుంది. మత్తు పదార్థాలు రవాణా చేసిన వారిని కఠినంగా శిక్షిస్తామంటున్నారు పోలీసు అధికారులు. వీటి వెనుక ఎవరున్నా వదిలిపెట్టేదే లేదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
సైబరాబాద్ కమిషనరేట్లో పెద్ద ఎత్తున 800 గాంజాయి పట్టుకోవడం జరిగింది. SOT Balanagar team and Shamshabad police, TS NAB team, TGANB team కలిసి శంషాబాద్ పరిధిలో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ దగ్గర 800 కిలోలు ఒరిస్సా నుంచి మహారాష్ట్రకు తరలిస్తున్నటువంటి కంటైనర్, ఇప్పటివరకు కంటైనర్ల ట్రాన్స్పోర్ట్ చేసింది మనకు ఫస్ట్ టైం దొరుకుతూ ఉంది. సో అది దీని విలువ వచ్చేసి 2,81,05,000 విలువ గల గంజాయి అన్నమాట. దీంట్లో ఉన్నటువంటి మెయిన్ ట్రాన్స్పోర్టర్ వచ్చేసి రాము అని చెప్పేసి డుబ్రిగూడ అరకుకు సంబంధించిన వ్యక్తి. అతను ఇతర రాష్ట్రాలకు వాళ్ళకి సప్లై చేద్దామని పెద్ద ఎత్తున సప్లై చేస్తూ ఉన్నాడు. ఇతర రాష్ట్రాలకు ఎప్పుడైతే సప్లై చేస్తూ ఉంటాడో చాలా రోజులుగా సప్లై చేస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. ఇంకా మళ్ళీ మనం దాన్ని డీప్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇంకా మాట్లాడలేదు. ఇంకా మాట్లాడిన తర్వాత ఇంకా పూర్తి వివరాలు సేకరిస్తాం. ప్రతి ట్రాన్సాక్షన్స్కి
పోలీసుల కళ్ళు కప్పి గంజాయి రవాణా చేయాలనుకున్న ముఠా ఆట కట్టించారు కాకీలు. శంషాబాద్లో సైబరాబాద్ ఎస్ఓటీ నార్కోటిక్ పోలీసులు జరిపిన తనిఖీలో 800 కిలోల గంజాయి దొరికింది. రసాయనాల డ్రమ్ముల మాటున గంజాయిని తరలిస్తుండగా గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా నుంచి కర్ణాటక, మహారాష్ట్రలకు ఈ గంజాయి తరలిస్తున్నట్లుగా గుర్తించారు పోలీసులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
సైబరాబాద్ ఎస్ఓటి, శంషాబాద్ పోలీసులు, అదేవిధంగా నార్కోటిక్ జాయింట్ ఆపరేషన్ లో పెద్ద ఎత్తున గంజాయి పట్టుబడింది. పెద్ద అంబర్పేట వద్ద ఓఆర్ఆర్, పెద్ద అంబర్పేట ఓఆర్ఆర్ వద్ద 800 కేజీల గంజాయిని అయితే సీజ్ చేశారు. ఒరిస్సా అంటే ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి ఈ గంజాయిని మహారాష్ట్రకు తీసుకెళ్తున్నట్టుగా గుర్తించారు. పోలీసుల కళ్ళు కప్పి ఈ గంజాయిని తరలిస్తున్నట్టుగా కూడా పోలీసుల ప్రాథమిక విచారణలో అయితే తేలింది. మొత్తం కూడా దాదాపు మెయిన్ స్మగ్లర్ రాము అతన్ని అరక్ అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఆయన చాలా కాలంగా ఈ గంజాయి దందా చేస్తున్నారు. ఈ ఒకవైపు పోలీసులు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర పోలీసులు గట్టి నిఘా ఉన్నప్పటికీ పోలీసుల కళ్ళు కప్పి గంజాయిని మహారాష్ట్ర వరకు కూడా తీసుకెళ్ళగలుగుతున్నారు. అందులో భాగంగానే ఇటు కంటైనర్ లో, ఒక కంటైనర్ లో కెమికల్ డ్రమ్స్ తరలిస్తున్నారు. అందులో ఈ గంజాయిని కూడా తీసుకెళ్తున్నట్టు పోలీసులకు పక్కా సమాచారం అందింది. ఆ మేరకు పోలీసులు వాహనాలు తనిఖీ చేపట్టారు. కానీ ఆ వాహనాల తనిఖీని కూడా తప్పించుకునే విధంగా ఇటు గంజాయి స్మగ్లర్లు ఎక్కడికక్కడ ప్లాన్ మారుస్తున్నారు. అందులో భాగంగానే ఓఆర్ఆర్ టోల్ గేట్ వద్ద ఆ గంజాయి తరలిస్తున్నటువంటి వాహనాల నెంబర్లను కూడా వాళ్ళు ఆ టోల్ గేట్ దగ్గరకు వచ్చేసరికి చేంజ్ చేస్తున్నారు. అయినప్పటికీ ఈ ఆపరేషన్ లో మాత్రం పోలీసులు ఆ గంజాయి స్మగ్లర్ల ఆట కట్టించారు. ప్రధాన స్మగ్లర్ రాము, ఆయన కొంతమంది ఏజెంట్లను పెట్టుకొని ఈ గంజాయిని ఇటు కర్ణాటక కావచ్చు, మహారాష్ట్రకు తరలిస్తున్నారు. ఆ సోమనాథ్ ఆయన కూడా ఒక కమిషన్ ఏజెంట్, ఈయనది బలిమెల మల్కన్గిరి జిల్లా అని చెప్పేసి ఏపీ అని చెప్పేసి చెప్తున్నారు. కాగా ఆయనతో పాటు సంజీవ్ విఠల్ రెడ్డి, ఈయనది కర్ణాటక బీదర్, ఈయన కంటైనర్ ఓనర్ కమ్ డ్రైవర్. ఈయన ఎప్పుడు కూడా ఇటు ఈ మధ్య కాలంలో వైజాగ్ కి డిమార్ట్ కి సంబంధించి సామాన్ అక్కడికి తీసుకెళ్లాడు. అక్కడ డంప్ చేసిన తర్వాత తిరిగి ఈ కమిషన్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో గంజాయి కమిషన్ ఏజెంట్ సోమనాథ్ ని కలిశారు. ఆ మేరకు అక్కడి నుంచి గంజాయిని పికప్ చేసుకుని కెమికల్ డ్రమ్స్ లో వాటిని తరలిస్తుండగా ఈ పోలీసులు పట్టుకున్నారు. 800 కేజీల గంజాయి అయితే సీజ్ చేశారు. దాదాపు దీని విలువ 2 కోట్లకు పై మాట అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో ఇంత పెద్ద ఎత్తున పట్టుకోవడం ఇదే మొదటిసారి అని చెప్పేసి కూడా డీసీపీ చెప్తున్నారు. ఒకవైపు ఎంత నిఘా ఉన్నప్పటికీ స్మగ్లర్లు మాత్రం తమ రూటు మారుస్తున్నారనే చెప్పాలి. ఇక ఈ మొత్తం వ్యవహారంలో మహారాష్ట్రలో ఈ గంజాయిని రిసీవ్ చేసుకునే సురేష్ మారుతి పాటిల్ ఆయన్ని అదుపులోకి తీసుకోవాల్సి ఉంది. ఆయన అక్కడ ఇంకా కొంతమందిని ఏజెంట్స్ ని ఏర్పాటు చేసుకుని ఈ గంజాయిని విక్రయిస్తున్నాడని చెప్పేసి ప్రాథమికంగా అయితే పోలీసులు గుర్తించారు. ఆ మేరకు ఇంకా దర్యాప్తును అయితే కొనసాగిస్తున్నారు. మొత్తం కూడా 5గురిని అదుపులోకి తీసుకున్నాం. మరి కొంతమంది పరారీలో ఉన్నారు. ప్రధాన సూత్రధారులను కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు వరలక్ష్మి.